ప్రేక్షకులకు నమస్కారం అండి. డయాబెటీస్ అనేక వీడియోలు చేస్తున్నాం. ఈ డయాబెటీస్ అనేది చాలా ఎక్కువైపోయిందండి. అందులో మనకి తెలుగు రాష్ట్రాల్లో చాలా ఎక్కువ ఉంది. మనకి స్వీట్లు అలవాటు అవనివ్వండి కానీ, లేకపోతే డ్యామ్లు అయ్యి ఉండటం వల్ల, ఎక్కువ వరి పండటం వల్ల వరి తినటం అంటే బియ్యం తింటాం. ఆ బియ్యం కూడా ఎలా తింటున్నాం? తెల్లగా పాలిష్ వచ్చేలాగా. దాన్ని మళ్ళీ సిల్క్ బియ్యం అంటున్నాం. ఆ పాలిష్ కూడా ఏంటంటే నున్నగా నవలకుండానే గొంతులో నోట్లో పెట్టుకోగానే దిగిపోవాలన్నమాట. ఆ నవలకపోవడం వల్ల కొన్ని జబ్బులు వస్తాయి. ఈ పైన ఏదైతే ఉపయోగపడే బ్రౌన్ కలర్ ఉన్న లేయర్ ఉందో, దంపుడు బియ్యం అని పూర్వం అది తినేవాళ్ళం. ఆ దంపుడు బియ్యం అనేది గోధుమల కంటే బాగుంటాయండి. ఫైబర్ కానీ, ప్రోటీన్ కానీ, విటమిన్స్ కానీ, మినరల్స్ కానీ. ఎప్పుడైతే మనం ఈ తెల్లని బియ్యం, సిల్క్ రైస్ ఇలాంటివి తినటం మొదలుపెట్టామో, అవి తిన్న వెంటనే దాంట్లో ఉన్న గ్లూకోజ్ పర్సంటేజ్, కార్బోహైడ్రేట్స్ గ్లూకోజ్ కింద మారిపోయి వెంటనే షుగర్ పెరగడానికి ఆస్కారం ఉంది. షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు ఫైబర్ ఎక్కువ ఉన్న ఆహారం తీసుకోవాలి. అంటే పళ్ళు కూడా తినొచ్చు. పళ్ళు తినకూడదని చాలామంది అనుకుంటారు. బొప్పాయి తినొచ్చు, అంజీరు తినొచ్చు, అవకాడో తినొచ్చు, డ్రాగన్ ఫ్రూట్ తినొచ్చు, నేరేడు పండు తినొచ్చు. అద్భుతంగా పనిచేస్తుంది. నేరేడు వెనిగర్ కానీ, నేరేడు గింజ చూర్ణం కానీ, నేరేడు పండు కానీ షుగర్ తగ్గించడంలో చాలా బాగా పనిచేస్తాయండి. నేరేడు తాట, నేరేడు చిగురు, నేరేడు ఆకు, నేరేడు వేరు, అలాగే నేరేడు వేరు నుంచి నీరు తీయొచ్చండి. కళ్ళు, నేరేడు కళ్ళు అనొచ్చు దాన్ని, లేకపోతే నేరేడు నీళ్లు అనొచ్చు. నేరేడు చెట్టు యొక్క సన్నటి వేరు తీసుకుని జాగ్రత్తగా తవ్వి ఆ వేరు మట్టి లేకుండా కడిగేసి దాన్ని క్రాస్గా కట్ చేసుకుని ఒక కొత్త కుండ, కడిగిన కొత్త కుండ తొడుక్కుని పురుగులేమి పడకుండా వాసన కట్టుకుంటే నైట్ సాయంత్రం ఆ కుండ కట్టి ఉదయం వెళ్ళి చూస్తే దాంట్లోకి చక్కగా నీళ్లు దిగి ఉంటాయి. ఆ నీళ్లు తాగటం వల్ల షుగర్ బాగా కంట్రోల్ అవుతుంది. నేరేడు చెట్టు అనేది షుగర్ తగ్గించడానికి ఒక అద్భుతమైన వృక్షం అండి. నేరేడు వెనిగర్ కంట్రోల్ అవుతుంది. నేరేడు విత్తనం తీసుకుని చక్కగా పౌడర్ చేసి మీరు ఆ పౌడర్ని టీలో కానీ లేకపోతే ఒక డికాక్షన్గా కానీ కాఫీలో కానీ కలుపుకుని తీసుకోవచ్చు. డైరెక్ట్గా పౌడర్ కూడా తినచ్చు. కషాయంగా తీసుకుని వాడుకుంటే చాలా బాగా పనిచేస్తుంది. పాలల్లో కలిపి మీరు టీ పొడి బదులు నేరేడు గింజల యొక్క చూర్ణం యొక్క టీ తాగండి. అందులో కొంచెం పొడపత్రి వేసుకోండి. పొడపత్రి యొక్క చూర్ణం కూడా కలుపుకోండి. రెండు కలిపి కషాయం కాసుకుని తీసుకున్నారనుకోండి, షుగర్ చక్కగా కంట్రోల్ అవుతుంది అనమాట. అలాగే ఆహారం తినేటప్పుడు ముడి బియ్యం ఎక్కువగా తింటే, ఈ ముడి బియ్యం తినటం వల్ల ఏమవుతుందంటే అరగటానికి చాలా టైం పడుతుంది కాబట్టి గ్లూకోజ్ అనేది సడన్గా రేజ్ అవ్వదు అనమాట.
ఫైబర్ కూడా ఉంటుంది వాటిలో కావాల్సినంత. ఈ తెల్ల బియ్యము, పాలిష్ బియ్యం తినటం వల్ల ఏమవుతుందంటే మనకు ఉపయోగపడేది ఏముండదు. మీరు తెల్ల బియ్యం పట్టుకొచ్చి ఇంట్లో పెట్టుకోండి, పుచ్చి పట్టవు, పురుగులు పట్టవు. బ్రౌన్ రైస్ తెచ్చి ఇంట్లో పెట్టుకోండి, వారం అవ్వకుండా పుచ్చిపోతాయి. అంటే ఆ పురుగులు మనకంటే తెలివైనవి కాబట్టి తెల్ల బియ్యం తినకుండా బ్రౌన్ రైస్ తింటున్నాయి. మనం ఏం చేస్తున్నాం? పురుగులు చిచ్చి ఇది చెత్తను వదిలేసిన తెల్ల బియ్యం మనం తింటున్నాం. అర్థం చేసుకోండి, ఇక్కడ అవి తెలివైనయా, మనం తెలివైన వాళ్ళు. ఈ విధంగా తీసుకుంటా అనేక రకాల మూలికలు వాడుకోవచ్చండి. తిప్పతీగ పనిచేస్తుంది, మద్ది పనిచేస్తుంది, అలాగే మీకు మెంతులు పనిచేస్తాయి. ఇలాగా అనేక రకాల వ్యాయామం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి షుగర్లో. మీకు అనేక వీడియోల్లో నేను చెప్పాను, మీకు ఏమన్నా దగ్గరలో పార్క్ ఉన్నా, మీ ఇంట్లో లాన్ ఉన్నా, లేకపోతే పల్లెటూరులో అయితే పచ్చగడ్డి ఉన్న గట్ల మీద నడవండి. మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ ఒక 50 గ్రాములు కాకరకాయ మిక్సీలో కొట్టి గుడ్డలో పిండుకుని ఆ రసం తాగేసి ఒక గంట నడవండి. పచ్చగడ్డి మీద షూస్ కానీ చెప్పులు కానీ లేకుండా నడిస్తే మీకు షుగర్ చాలా బాగా కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా బార్లీ, శనగలు కూడా ఈ షుగర్ ఉన్న వాళ్ళకి మంచి ప్రోటీన్ ఇచ్చి షుగర్ వ్యాధి వల్ల వచ్చే నీరసం ఏదైతే ఉందో, అతి ఆకలి ఏదైతే ఉందో, షుగర్ వ్యాధి వల్ల వచ్చే నీరసం కానీ, అతి ఆకలి వల్ల నీరసం రావడం, అతిగా తినటం వల్ల షుగర్ పెరిగిపోవడం, ఇటువంటి లక్షణాలు ఉన్నవాళ్ళు బార్లీని పచ్చిశనగపప్పు కలిపి వాడుకోండి. ఒక 2 వంతులు బార్లీ ఉంటే ఒక వంతు పచ్చిశనగపప్పు వేసుకుని దాన్ని చూర్ణంగా చేసుకోవడము, లేకపోతే నానబెట్టి రుబ్బుకుని ఒక దోశపిండిలా చేసుకోవడం. ఈ రెండు కలిపిన ఆహార పదార్థంలో నెయ్యి కంపల్సరీగా వాడుకోవాలి, నూనె కాదు. నెయ్యి వాడుకుంటే కనుక ఈ నెయ్యితోటి రొట్టి కానీ చపాతీ కానీ ఇలాగా దోశ కానీ కాల్చుకుని తినడం వల్ల నెయ్యి హై ప్రోటీన్ కాబట్టి ఇక్కడ ఈ రెండు కూడా స్లోగా అరిగే గుణం ఉంటుంది కాబట్టి ఆకుకూరలతోటి తినాలండి. ఇదైతే ఎట్టి పరిస్థితుల్లో మిగిలిన కూరలు అవి వాడకూడదు. బంగాళదుంప ఇలాంటి <clears throat> దుంపకూరలు తినకుండా ఉంటే మంచిది. యాపిల్ పిండి పదార్థం ఎక్కువ ఉంది వీటిలో, ఈ తింటే షుగర్ బాగా పెరిగిపోతుంది అనమాట. అందుకే ఇటువంటి ఆహార నియమాలు పాటిస్తా, నేను చెప్పినట్టుగా వాకింగ్ చేస్తా, మీరు చక్కగా కాకరకాయ రసం కానీ, లేకపోతే ఎర్లీ మార్నింగ్ మెంతులు పడుకునేటప్పుడు నైట్ నీళ్ళలో నానబెట్టుకుని నవలకుండా ఆ మెంతులు గిరగిరా తిప్పి ఆ నీళ్ళతో సహా తాగేయటం వల్ల కానీ మీకు షుగర్ కంట్రోల్లోకి వస్తుందన్నమాట. ఈ ఇటువంటి వ్యాయామం చేస్తా ఆహార నియమాలు పాటిస్తే షుగర్ నుంచి మీరు బయటపడచ్చండి. నమస్కారం.